భిన్నమైన ఎన్నికలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని అస్త్రాలు కూడగట్టుకొని మన మీదకి వస్తా ఉన్నారు. ఒకవైపు ఇప్పుడు మనల్ని ఒక్కటిగా తగిలే ధైర్యం దమ్ము వాళ్ళ దగ్గర లేదు. లేదు కాబట్టి లేదు కాబట్టి మందులు కూడగట్టుకొని వస్తారు. లేదు కాబట్టి జనసేనను టీడీపీని కూడగట్టుకొని వస్తా ఉన్నాడు. మందులు కూడగట్టుకొని కూటమిగా వచ్చినా కూడా ఆయనకు ధైర్యం సరిపోవడంలే. అప్పుడు ఏం చేస్తాడు? ఎల్లో మీడియాలు పెట్టి ఇష్టం వచ్చినట్టు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఇష్టం వచ్చినట్టు విష ప్రచారం చేస్తా ఉన్నారు. మిమ్మల్ని మోసం చేయడానికి, మిమ్మల్ని మభ్యపెట్టడానికి, జగనన్న నుంచి మిమ్మల్ని దూరం చేయడానికి ఈ రకమైన మోసం చేసే కార్యక్రమం ఎల్లో మీడియా ద్వారా చేస్తా ఉన్నారు. ఒక అబద్ధాన్ని వెయ్యిసార్లు చెప్తే మీరు నిజమని నమ్మే ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఎల్లో మీడియా చేసే విష ప్రచారాలకు ఏ ఒక్కరూ మోసపోవద్దని మిమ్మల్ని అందరూ మనవి చేస్తా ఉన్నాం. కానీ కూటమితో వచ్చినా ఎల్లో మీడియాతో వచ్చినా ఇంకా ధైర్యం సరిపోలే. ఏం చేస్తాడు? మళ్ళీ రెండు వేల పద్నాలుగు తరహాలోనే ఇష్టం వచ్చినట్లు హామీలు, అబద్ధాలతో కూడిన మరి మేనిఫెస్టో ఇస్తా ఉన్నారు. మరి అయినా ధైర్యం సరిపోవడంలే. కూటమితో వచ్చినా, అబద్ధాలతో కూడిన మేనిఫెస్టో ఇచ్చినా, ఏ రకంగా చేసినా, ఎల్లో మీడియాతో విష ప్రచారం చేసినా, ఏ రకంగా చేసినా ధైర్యం సరిపోవడంలే. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలోనే సోదరీమణులను అటువైపు ఆయన కుట్రలో భాగం భాగస్వాములు చేశాడు, పావులు చేశాడు. మరి ఏ స్థాయికైనా ఆయన దిగజారుతాడు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ఎంత ద్వేషంతో మాట్లాడుతూ ఉన్నారు, ఎంత ఓర్వలేనితనంతో మాట్లాడుతూ ఉన్నారు, మీరంతా కూడా గమనిస్తా ఉన్నారు, మీరంతా చూస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. మీకు తెలుసు, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు మీరంతా కూడా అవినాష్ రెడ్డి ఎటువంటి వాడు, భాస్కర్ రెడ్డి, మా నాన్న భాస్కర్ రెడ్డి గారు ఎటువంటి వారు, నాకంటే మీకు మీకు చాలా బాగా తెలుసు. నలభై సంవత్సరాలుగా మీరు నాన్నని చూస్తారు, పదహైదు సంవత్సరాలుగా నన్ను చూస్తూ ఉన్నారు. నా స్వభావం ఏంది, నా నైజం ఏంది నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు మీకు. ఎందుకంటే మీకు నా గురించి బాగా తెలుసు కాబట్టి, నాన్న గురించి మీకు బాగా తెలుసు కాబట్టి. కేవలం చంద్రబాబు కుట్రల్లో పావులుగా మారి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఏ ఇబ్బంది అయినా మమ్మల్ని గడిచిన మూడేళ్ళుగా ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో నేను నిత్యం ప్రజల్లోనే ఉన్నా, నిత్యం కార్యకర్తల్లోనే ఉన్నా. ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు ఇంకా మీ కుట్రలకు పదును పెట్టారు. పెట్టండి, ఎన్ని కుట్రలు చేస్తారో చేయండి, ఏం చేస్తారో చేయండి, నేను మాత్రం ఏ తప్పు చేయలేదు. ఇదే ఆత్మవిశ్వాసంతో, ఇదే ధైర్యంతో ప్రజల్లో ఉంటా, కార్యకర్తల్లో ఉంటా. నా కంఠంలో ఊపిరినంత వరకు నా కార్యకర్తలకు, ప్రజానికానికి నన్ను అండగా ఉంటా, అందుబాటులో ఉంటానని చెప్పి పేరు పేరున మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఈ సమావేశాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లవేళలా జగనన్న నేను మీకు అండదండగా ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మీ ఆశీస్సులు జగనన్నకు నాకు మెండుగా ఉండాలని చెప్పి పేరు ప్రతి సోదరుని మరో.